హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఇంకొక సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. మనం ముందు వీడియోల్లో నవరాత్రుల్లో అమ్మవారికి Day 1 నుంచి Day 6 వరకు ఎలాంటి ప్రసాదాలు ప్రిపేర్ చేయాలో తెలుసుకున్నాము. ఈ వీడియోలో Day 7, Day 8, Day 9 ఎలాంటి ప్రసాదాలు ఎంతో ఈజీగా tasty గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే లేట్ చేయకుండా కిచెన్కి వెళ్ళిపోదామా మరి? ఏడవ రోజైతే శ్రీ మహాచండీదేవి అలంకారం. ఈ రోజున నవరాత్రి పూజలు చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారికి అల్లంతో కూడిన గారెలను ప్రసాదంగా సమర్పిస్తారు. సో నేను ఇక్కడ మినపప్పుతో చేసిన అల్లం గారెలు కాకుండా పెసలు పచ్చిశనగపప్పు కాంబినేషన్లో అల్లపు గారెలు ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తున్నా. చాలా చాలా tasty గా ఉన్న ఈ అల్లపు గారెలను ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను మెయిన్గా 1 కప్పు వరకు పొట్టు లేకుండా ఉన్న పెసరపప్పును తీసుకున్నాను. అదే కాంబినేషన్లోనే అంటే సేమ్ క్వాంటిటీలోనే పచ్చిశనగపప్పును కూడా తీసుకున్నాను. 1:1 రేషియోలో ఈ రెండింటిని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కడిగేసుకోవాలి. వన్స్ క్లీన్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ని వంపుకొని మళ్ళీ ఇంకా ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకుని 4 to 5 hours పాటు వీటిని నానబెట్టుకోవాలి. పెసరపప్పుకి పొట్టు లేదు కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే నానిపోయినాయి. నాకైతే మాత్రం 4 అవర్స్లోనే చూసారు కదా, చాలా మంచిగా అయితే నానిపోయినాయి. ఇప్పుడు వాటిని మనం మిక్సీ పట్టుకోవాలి. సో నేనైతే రెగ్యులర్గా మనం మసాలా వేసే జార్లోనే యాడ్ చేసేస్తున్నానండి. క్వాంటిటీని బట్టి 2 టైమ్స్గా నేను పిండిని పట్టుకుంటున్నాను. బేసిక్గా పెసరపప్పుకి పిండి పట్టుకున్న తర్వాత ఇమీడియట్గా మనం రెసిపీ ప్రిపేర్ చేసుకోవాలి, లేకుంటే దానికి ఉన్న టేస్ట్ అయితే మారిపోతుంది. సో ఇక్కడైతే నేను పెసరపప్పుని యాడ్ చేసేసుకున్నాను మిక్సీ జార్లోకి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్కను కూడా చాలా నీట్గా కడిగేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసరికి 3 వరకు గ్రీన్ చిల్లీస్ని కూడా కట్ చేసుకుని దీంట్లోకి యాడ్ చేసుకున్నాను. మనం ఇది అమ్మవారికి ప్రసాదంగా పెడుతున్నాం కాబట్టి ఇక్కడ నేను వెల్లి ఉల్లిల్లి రెండు యూజ్ చేయట్లేదండి. అమ్మవారి ప్రసాదాల్లో ఈ రెండింటిని వేయకుండానే ప్రిపేర్ చేసుకోవాలి. సో గ్రీన్ చిల్లీస్ని కూడా యాడ్ చేసేసిన తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుని ఇప్పుడు చాలా మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలి. ఈ రెండింటి కాంబినేషన్లో ప్రిపేర్ చేసిన గారెలు వచ్చేసరికి చాలా tasty గా ఉంటాయండి. అటు పెసరపప్పు టేస్ట్, తర్వాత ఇటు పచ్చిశనగపప్పు టేస్ట్, రెండింటి టేస్ట్ మనకు చాలా పర్ఫెక్ట్గా తెలుస్తుంది. దట్టు ఇందులో యూజ్ చేసిన అల్లం స్మెల్ కానీ టేస్ట్ కానీ మనకి వడలకి బాగా పట్టేస్తుంది. సో చూసారు కదా, పిండి వచ్చేసరికి ఇక్కడ చాలా సాఫ్ట్గా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. తర్వాత సెకండ్ టైం మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం బరగ్గా పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కొత్తిమీరని యాడ్ చేశాను కాబట్టి దానికోసం అని చెప్పి చాలా వరకు చాలా మెత్తగానే ప్రిపేర్ చేసుకున్నాను.
ఈ పిండిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత సేమ్ మిక్సీ జార్లోకి రిమైనింగ్ ఉన్న పెసరపప్పు, పచ్చెనగపప్పుని రెండింటిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదైతే మరి ప్రీవియస్లీ పట్టినంత మెత్తగా ఏం అవసరం లేదండి, కచాబిచానే అంటే ఈ మాత్రం బరగ్గా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా బరగ్గా పట్టడం వల్ల మనకి గారెలు అనేవి కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఈ పిండిని కూడా సేమ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. పిండిని యాడ్ చేసిన తర్వాత టేస్ట్ సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత పిండిని చాలా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఫాస్ట్గా మిక్స్ చేసుకుంటా ఉంటే పిండి ఫ్లఫీగా అవుతుంది. ఎంత ఫాస్ట్గా కలుపుకుంటే అంత ఫ్లఫీ వస్తుంది అనమాట. ఇప్పుడు చాలా ఫ్లఫీగా ఉన్న ఈ పిండితో మన గారెలు వేసుకుంటే స్పాంజ్ లాగా చాలా tasty గా అనిపిస్తాయి. ఫైనల్గా అయితే మనకి పిండి రెడీ అయిపోయిందండి. ఇంకా మనం గారెలు వేసుకోవడమే. ముందుగా ఈ పిండి నుంచి చిన్న చిన్న ఉండలు తీసుకుని యాజ్ టీజ్గా మనం మినపగారెలు ఎలా వేసుకుంటున్నాం సేమ్ అదే ప్రొసీజరు. ముందుగా చేతిని కొంచెం వాటర్తో తడుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా పిండి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏదైనా కవర్తో కానీ లేకుంటే కాటన్ క్లాత్ మీద కానీ ఉంచుకుని వీటిని ఇప్పుడు రౌండ్ షేప్ చేసుకుని తర్వాత దానికి గారెంటే కంపల్సరీగా రౌండ్ ఉండాలి కదండి, దానికోసం అని చెప్పి ఒక చిన్న రౌండ్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా అయితే మనకి గారెలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికో డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, దానికి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. హై ఫ్లేమ్ లో పెట్టుకుని ఆయిల్ ని మరగబెట్టుకోవాలి. ఆయిల్ కాస్త మరిగిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్ లోకి షిఫ్ట్ చేసుకుని ఆయిల్ కాగింది అనిపిస్తే ఇంకా ఈ వడల్ని వన్ బై వన్ ఆయిల్లో యాడ్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో వేసేటప్పుడు జాగ్రత్తగా అండి, ఎందుకంటే ఒకటి వేసిన తర్వాత రెండోది వేసేటప్పుడు అటాచ్ అవుతాయి. అటాచ్ అవ్వకుండా కొంచెం కేర్ తీసుకుని మళ్ళీ రెండోది కూడా డ్రాప్ చేసుకోండి. అట్లా వన్ బై వన్ డ్రాప్ చేసుకుంటా ఉండండి. నేను ఆయిల్ క్వాంటిటీ చాలా తక్కువగానే తీసుకున్నాను కాబట్టి నేను ఎట్ ఏ టైం 3 వరకే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ క్వాంటిటీని బట్టి మీరు వడలు డ్రాప్ చేసుకోండి, లేకుంటే ఎట్ ఏ టైం అన్ని వడలు వేస్తే ఆయిల్ సరిపోక ఆ వేడి అందక చాలా ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటే ఆయిల్ మొత్తాన్ని. నాకైతే ఈ అల్లపు గారెలు ప్రిపేర్ చేయడానికి ఎక్కువగా ఆయిల్ ఏమీ పట్టలేదు. ఈ ఉన్న ఆయిల్లోనే ఇంకా హాఫ్ క్వాంటిటీ వరకు అలాగే ఉండిపోయింది. ఈ గారెల్ని 2 సైడ్స్ మంచిగా కాలేంత వరకే అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. చాలా ఈజీగా అయితే డీప్ ఫ్రై అయిపోతాయండి. చూసారు కదా, చాలా ఫాస్ట్గా అయితే మనకి గారెలు ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఈ కలర్ వస్తే సరిపోతుందండి, మరి ఎక్కువ డార్క్ కలర్ ఏం అవసరం లేదు. ఇంకా వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా రిమైనింగ్ గారెల పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకుని తర్వాత వాటిని గారెల షేప్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవడమే. చూసారు కదండి, చాలా సింపుల్ గా అమ్మవారి కోసం అయితే పెసరపప్పు పచ్చెనపప్పుతో ప్రిపేర్ చేసిన అల్లపు గారెలు అయితే చాలా ఫాస్ట్ గా రెడీ అయిపోయింది. మాక్సిమం మనం గారెలు అంటే మినపప్పుతుంది టేస్ట్ గా ఉండి అనుకుంటాం, కాదండి. ఇలా పెసరపప్పు పచ్చెనపప్పు కాంబినేషన్ లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొంచెం దీంట్లో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే అవే మసాలా వడలు కూడా అయిపోతాయి అన్నమాట. కానీ మనం ఇది అమ్మవారికి ప్రసాదంగా పెడుతున్నాను కాబట్టి అలాంటి ఇంగ్రీడియంట్స్ ఏమి యాడ్ చేయకోకుండా చాలా సింపుల్ గా అయితే ఈ గారెలను ప్రిపేర్ చేసేసుకున్నాను.
ఈ పెసరపప్పు పచ్చిశనగపప్పు కాంబినేషన్లో ప్రిపేర్ చేసిన ఈ గారెలు వచ్చేసరికి చాలా చాలా హెల్దీ అండి. సో వీటిని మనం ప్రసాదాలకే కాదు, ఈవినింగ్ స్నాక్స్కి లేకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఏడో రోజు ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇమీడియట్ గా ఎనిమిదో రోజున ఏ ప్రసాదం ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. నవరాత్రుల్లో ఎనిమిదో రోజు అంటే శ్రీ సరస్వతీదేవి అలంకారం. ఈ రోజున అమ్మవారికి స్వీట్ని ప్రసాదంగా పెడతామన్నమాట. దానికోసం అని చెప్పి నేను రవ్వలడ్లు ప్రిపేర్ చేస్తున్నాను. ఏముందులే, రవ్వలడ్లేగా చాలా సింపుల్గా మేము కూడా ప్రిపేర్ చేస్తాం అనుకోవచ్చు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి ఫాలో అవుతారు కదండి. ఈ వీడియోని ఫాలో అవ్వండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దట్టు రవ్వలడ్లు ఎంతో tasty గా జ్యూసీగా ఉండేలాగా అనిపిస్తాయి. ఎన్ని రోజులు తిన్నా గానీ గట్టగట్టుకోకుండా జ్యూసీగానే అనిపిస్తాయి. అన్ని ప్రసాదాల కల్లా ఈ ప్రసాదాన్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ రవ్వలడ్లుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ రవ్వలడ్లకి ఎక్స్ట్రా టేస్ట్ కోసం నేను ఇక్కడ కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. ఏదర్ పచ్చి కొబ్బరి లేకుంటే ఎండు కొబ్బరిని అయినా తీసుకోవచ్చండి. నేను పచ్చి కొబ్బరిని ఈ విధంగా తురుముకొని రెడీ చేసుకుంటున్నాను. అందులోనూ ఈ తురుముకునే చిప్పల నుంచి హాఫ్ వరకే నేను రెడీ చేసుకుంటున్నానండి. సో చూసారు కదా, కొబ్బరి తురుము అయితే రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసరికి 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. 1 కప్పు క్వాంటిటీలో షుగర్ను కూడా తీసుకుంటున్నాను. చూసారు కదా, ఈ రెండింటిని సేమ్ రేషియోలోనే తీసుకోవాలి. అప్పుడైతేనే మనకి చాలా పర్ఫెక్ట్ గా జ్యూసీగా ఉన్న రవ్వలడ్లు అనిపిస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిష్మిష్ అండ్ జీడిపప్పులను కూడా డ్రై ఫ్రూట్స్ గా తీసుకుంటున్నానండి. ముందుగా రవ్వని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో దానికోసం మేము ఆయిల్ కానీ గీ కానీ ఏమి యాడ్ చేయకూడదు. సో ఈ రెండింటిని ఏమి యూజ్ చేయకుండానే రవ్వను ఒక్కదాన్నే రోస్ట్ చేసుకోవాలి. మనకి ఒక 5 to 8 minutes పాటు మీడియం ఫ్లేమ్ లో పెట్టి రోస్ట్ చేసుకుంటే లైట్ గోల్డెన్ కలర్ లోకి రవ్వ అయితే టర్న్ అయిపోతుంది. సో అప్పటి వరకు మనం రోస్ట్ చేసుకోవాలి. మరి ఎక్కువసేపు రోస్ట్ చేసుకోకూడదు. బొంబాయి రవ్వ చాలా ఈజీగా రోస్ట్ అయిపోయి కలర్ చేంజ్ అయిపోతుంది. సో మనకి ఇప్పుడిప్పుడే లైట్ గోల్డెన్ కలర్కి వచ్చేస్తుందండి. ఇంకొక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్ లోనే డ్రై ఫ్రూట్స్ ని ఫ్రై చేసుకోవాలి. సో దానికోసం అని చెప్పి 2 స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకుంటున్నాను. గీ కాస్త వేడైన తర్వాత మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ ని కిష్మిష్ అండ్ జీడిపప్పులను రెండింటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. లడ్డూలు టేస్ట్ గా ఉండాలంటే డ్రై ఫ్రూట్స్ కంపల్సరీ అండి. సో అందుకోసం కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే వేస్తున్నాను. ఇంకా మనకు కావాలనుకుంటే బాదం కానీ పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చాలా ఈజీగా అయితే మనకి ఈ డ్రై ఫ్రూట్స్ కలర్ చేంజ్ అయిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటి ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఇంకా ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ అయితే రోస్ట్ అయిపోయింది. తర్వాత అదే ప్యాన్లో ఇంకా 1 స్పూన్ వరకు గీని యాడ్ చేసుకోండి. నాకైతే గీ చాలా వరకు ఉంది కాబట్టి గీని యాడ్ చేయకోకుండానే మనం తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరిని ఇందులో వేసుకుని ఒక 1 మినిట్ పాటు రోస్ట్ చేసుకోవాలి. ఇది పచ్చి కొబ్బరి కాబట్టి 1 మినిట్ చేస్తున్నామండి. అదే ఎండు కొబ్బరి అయితే అసలు మనం రోస్ట్ చేయకుండా డైరెక్ట్గా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులో ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ కూడా వేసిన తర్వాత ఒక 5 to 8 minutes పాటు ఇంకొకసారి రోస్ట్ చేసుకోవాలి. ఈ రెండింటి కాంబినేషన్లో మంచిగా మిక్స్ చేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ మాడిపోనీకోకుండా రోస్ట్ చేసుకుంటా ఉంటే మంచి అరోమా అయితే రిలీజ్ అవుతుందండి. చాలా చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్క పావు గంటలోనే నేనైతే రవ్వలడ్లన్నీ ప్రిపేర్ చేసుకోగలిగాను. అంత ఈజీ అనమాట. ఇప్పుడు ఈ రెండు బాగా మిక్స్ అయిపోయి ఫ్రై అయిపోతుంది. ఇంకా ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. 1 కప్పు రవ్వ కాబట్టి 1 కప్పు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా షుగర్ ఎక్కువగా తినే వాళ్ళకు ఉంటే ఇంకా పావు కప్పు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి. నాకు మరీ అంత షుగర్ వద్దు, చాలా పర్ఫెక్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా వరకు రవ్వ లడ్లు ప్రిపేర్ చేయాలంటే షుగర్ని పౌడర్గా ప్రిపేర్ చేసుకుని ఈ రవ్వలో యాడ్ చేస్తారు. అలా కాకుండా షుగర్ని యాజ్ టీజ్గానే యూజ్ చేయండి. అప్పుడైతే రవ్వ లడ్లు చాలా చాలా tasty గా అనిపిస్తాయి అన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ షుగరు ఈ రవ్వ కాంబినేషన్లో ఫ్రై అవుతున్నప్పుడు మంచి జ్యూసీగా అయితే రిలీజ్ అవుతుందండి. తర్వాత ఇందులోకి స్మెల్ కోసం 2 వరకు ఇలాచీని దంచి యాడ్ చేసుకుంటున్నాను. ఇలాచీ వేసిన తర్వాత ఇంకొక 1 మినిట్ పాటు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇంకొకసారి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత జస్ట్ 1 మినిట్ పాటు ఉంచితే సరిపోతుందండి. మనకి లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి రవ్వ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నువ్వు స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం సేపు కూల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. కొంచెం వామ్గా ఉన్నప్పుడే లడ్డూలు ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసుకోవాలి. ఎక్కువ వేడితో మనం లడ్డు ప్రిపేర్ చేయడం కొంచెం కష్టం కాబట్టి కాసేపు పిండిని కూల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. వన్స్ కూల్ అయిపోయింది అనిపిస్తే సరిపోతుంది. దీనిలోకి కాచి చల్లారి పెట్టుకున్న పాలుని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలి. పాలు మరీ ఎక్కువ యాడ్ చేయకూడదండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటే మన పిండి క్వాంటిటీని బట్టి పాలను కూడా యాడ్ చేసుకోవాలి. సో పాలు వేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఇప్పుడు మనకి పిండి చాలా వరకు జ్యూసీగా అనిపిస్తుంది. ఇలా జ్యూసీగా ఉన్నప్పుడు లడ్డూలు ప్రిపేర్ చేసుకుంటే ఈవెన్ లడ్డూస్ కూడా చాలా వరకు జ్యూసీగా అనిపిస్తాయి. వీటిని మనం 7 డేస్ వరకు కూడా చాలా వరకు ఫ్రెష్గా జ్యూసీ లడ్లు తినొచ్చు. ఇంకా మనకి ఎలాంటి సైజులో కావాలో అలాంటి సైజులో కొంచెం కొంచెం పిండి తీసుకుని వాటిని రౌండ్ బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. సో సింపుల్ అండి. మనం అమ్మవారికి 8వ రోజున ప్రసాదంగా ఈ రవ్వ లడ్డులను అయితే నైవేద్యంగా సమర్పించవచ్చు. చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొన్ని టిప్స్ ఫాలో అవ్వండి చాలు, చాలా వరకు జ్యూసీగా ఉండి రవ్వ లడ్లు రెడీ అయిపోతాయి.
ఇవే ప్రసాదంగానే కాదండి, పిల్లలకు కూడా స్కూల్ నుంచి రాగానే ఇంట్లో ఏదైనా తినాలనుకున్నప్పుడు వాళ్ళ కోసం ఇలాంటి రవ్వలడ్లు ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా వరకు హెల్దీ అండి మనం ఇందులో యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. 8వ రోజు రవ్వలడ్ల ప్రసాదం కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇమీడియట్ గా 9వ రోజు ఏ ప్రసాదం ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. 9వ రోజు నవరాత్రుల్లో అంటే దుర్గాదేవి అవతారం. ఆ రోజున అమ్మవారికి అన్ని వెజిటేబుల్స్ కలిపి కదంబాన్ని ప్రసాదంగా ప్రిపేర్ చేసి పెడతాము. అమ్మవారి అలంకరణ కూడా శాకాహారి రూపంలో వెజిటేబుల్స్ మొత్తం అలంకరిస్తారు కదా, సేమ్ అలాగే ఈ రైస్ లో కూడా అన్ని వెజిటేబుల్స్ మిక్స్ చేసుకుని అమ్మవారికి ప్రసాదం ప్రిపేర్ చేస్తాము. చాలా చాలా సింపుల్ గా ప్రిపేర్ చేస్తామండి. చాలా ఈజీ అండ్ tasty కూడా. శ్రీ దుర్గాదేవికి అత్యంత ప్రీతికరమైన ఈ కదంబం ప్రసాదాన్ని ప్రసాదంగానే కాదు, ఈవెన్ స్కూల్ పిల్లలకి లంచ్ గా కూడా ప్రొవైడ్ చేయొచ్చు. ఇంకా ప్రొసీజర్ వచ్చేసరికి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులోకి హాఫ్ కప్పు వరకు కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 కప్పు వరకు రైస్ని తీసుకోవాలి. అంటే 1:2 రేషియోలో ఈ రెండింటిని యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ రెండింటిని 2 టైమ్స్ ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత అంటే మనం ఇప్పుడు 1.5 కప్పు వరకు క్వాంటిటీ ఉంది కాబట్టి 4 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కందిపప్పు కానీ రైస్ కానీ చాలా మెత్తగా కుక్ అవ్వాలి కాబట్టి వాటర్ క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాము. ఇందులోకి కొంచెం కలర్ కోసం చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత లిడ్తో కవర్ చేసేసుకుని ఇప్పుడు మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇంకా 4 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుని స్టీమ్ పోయేంత వరకు వెయిట్ చేయండి. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇంకా నెక్స్ట్ మనం వెజిటేబుల్స్ దగ్గరికి వెళ్ళిపోదాం. మనకి ఆల్మోస్ట్ ఏ వెజిటేబుల్స్ అవైలబుల్ ఉన్నాయో ఇంట్లో అవే వెజిటేబుల్స్ తో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ వచ్చేసరికి ములక్కాడలు తీసుకున్నాను, తర్వాత 1 టమాటో, తర్వాత 2 గ్రీన్ చిల్లీస్, హాఫ్ వరకు దోసకాయని తీసుకున్నాను. కుదిరితే మీకు సొరకాయ కూడా ఉన్నది పర్లేదు. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పచ్చి బఠానీ, బీన్స్, తర్వాత 2 క్యారెట్లు, వీటన్నిటిని ఇలా కట్ చేసుకుని రెడీ చేసుకున్నాను. తర్వాత ఇంకో ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్ లోకి కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ మొత్తం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కుదిరితే మీకు 2 వంకాయలు వేసుకోవచ్చు, 2 బెండకాయలు వేసుకోవచ్చు, దొండకాయ వేసుకోవచ్చు. ఏవి అవైలబిలిటీ ఉంటే వెజిటేబుల్స్ వాటన్నిటిని యాడ్ చేసుకోండి. ఈ వెజిటేబుల్స్ కుక్ అవడానికి సరిపడిన వాటర్ కూడా వేసుకుని ఇప్పుడు ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఈలోపు లెమన్ సైజ్ ఉన్న టామరిన్ ని నానబెట్టుకుని దాన్ని పల్పు తీసేసి ఇట్లా జ్యూసీగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి వెజిటేబుల్స్ అయితే మంచిగా కుక్ అయిపోతుంది, చూసారు కదా. జస్ట్ ఒక 5 to 7 minutes అయితే సరిపోతుందండి. ఆల్మోస్ట్ మనకి వెజిటేబుల్స్ అన్ని చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. ఒకసారి అన్నిటిని చెక్ చేసుకుందాం. వెజిటేబుల్స్ మనకి కుక్ అవుతున్నాయో లేదో తెలుస్తుంది. చెక్ చేసుకుంటే 70% వరకు కుక్ అయిపోయిందంటే సరిపోతుంది. ఇంక ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న టామరిన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ మనకి రైస్ అండ్ వెజిటేబుల్ కాంబినేషన్లో క్వాంటిటీని బట్టి టామరిన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 2 స్పూన్స్ వరకు సాంబార్ పౌడర్ని, తర్వాత 2 స్పూన్స్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసుకొని ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెండింటి కాంబినేషన్లో ఇంకొక 3 మినిట్స్ పాటు ఈ వెజిటేబుల్స్ అన్నింటిని కుక్ అవ్వనివ్వండి. ఇక్కడ యూజ్ చేసిన క్యారెట్ కానీ బీన్స్ కానీ ప్రతి వెజిటేబుల్ కూడా చాలా చాలా హెల్దీ అండి. ఇంకా ఫైనల్గా అయితే మనకి వెజిటేబుల్స్ అన్ని కుక్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇమీడియట్ గా రైస్ దగ్గరకు వస్తే స్టీమ్ పోయింది. ఒకసారి ఓపెన్ చేసి చూస్తే మనకి కందిపప్పు కానీ రైస్ కానీ మంచిగా కుక్ అయిపోయింది. అవసరం అనిపిస్తే అందులోకి ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకుని ఇంకొకసారి బాగా తిప్పేసుకోండి. ఇక్కడ రైస్ వచ్చేసరికి కంపల్సరీగా పలుచగానే ఉండాలి. సో దానికోసం నేనైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ మిక్స్ చేసుకున్న రైస్ని కుక్ అవుతున్న వెజిటేబుల్లోకి యాడ్ చేసుకుని ఇంకొక 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మ్యాక్సిమం నవరాత్రి రోజుల్లో కంపల్సరీగా పులిహోర కానీ ఈ కదంబాను కానీ ప్రసాదంగా సర్వ్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా తమిళనాడు కానీ కర్ణాటక కానీ టెంపుల్స్లో ఇవే సర్వ్ చేస్తారు ప్రసాదంగా. ఇంకా రైస్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇంకా లిడ్తో కవర్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జస్ట్ 5 మినిట్స్ పాటు కుక్ అవనివ్వాలి. ఈ కదంబం వచ్చేసరికి యాజ్ టీజ్గా సాంబార్ అన్నం ఎలా ప్రిపేర్ చేస్తామో సేమ్ అలా విధంగా ప్రిపేర్ చేస్తాం. కానీ ఇక్కడ ఉల్లిపాయ ఒకటి యూజ్ చేయం. అమ్మవారి ప్రసాదాల్లో కంపల్సరీగా ఉల్లిపాయని అవాయిడ్ చేసుకోవాలి. సో చూసారు కదండి, దీన్ని ఇంకా జస్ట్ ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత కదంబం రెడీ అయిపోతుంది. కానీ దానికి తాలింపు కూడా పెట్టుకోవాలి, అప్పుడైతేనే ఇంకా tasty గా అనిపిస్తుంది. ఇంకా ఈ మాత్రం పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎందుకంటే మరి ఎక్కువసేపు దీన్ని కుక్ అయినిస్తే ఆల్మోస్ట్ ఇక్కడే చిక్కబడిపోతుంది, ఇంకా వేడి మీద ఇంకా గడ్డలాగా అయిపోతుంది. అందుకని ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకా తాలింపు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తాలింపు పెట్టుకుంటేనే దీనికి ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అయితే వచ్చేస్తుంది. సో తాలింపు పెట్టుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి సరిపడే అంత గీ కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత 2 నుంచి 3 వరకు రెడ్ చిల్లీస్ని వేసుకోండి. తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపటలాడించుకోవాలి. ఇక్కడ టేస్ట్ కోసం చిటికెడు ఇంగువ, తర్వాత ఒక రెబ్బ వరకు కరివేపాకుని వేసుకొని తాలింపుని రెడీ చేసేసుకోవాలి. ఈ తాలింపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కదంబంలోకి యాడ్ చేసుకుని ఇంకొకసారి బాగా తిప్పేసుకుంటే సరిపోతుందండి. అమ్మవారికి 9వ రోజు ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. ఫైనల్ గా నవరాత్రి అన్ని రోజుల్లో మనం ఎంతో ఈజీగా, tasty గా, సింపుల్ గా నవరాత్రి ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీకు ఈ రెసిపీస్ నచ్చినట్లయితే కంపల్సరిగా మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అదేవిధంగా మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా వాచ్ చేసే వాళ్ళు ఉంటే కంపల్సరీగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.